మన భగవాన్ శంకరాచార్య గారు రాసినటువంటి పది ఉపనిషత్తుల సారం గనక అర్థం చేసుకోగలిగితే భగవతత్వం అంతా అర్థమైపోతుంది. ఈ అర్థం అయిన తర్వాత నెక్స్ట్ మన వ్యాస భగవానుడు ఉపనిషత్తుల సారాన్నంతా క్రోడీకరించి బ్రహ్మసూత్రాలు భగవద్గీతగా రాయడం జరిగింది. ఉపనిషత్తుల సారం అంతా సిద్ధాంతం చెప్పుకున్నాం కదా, నిరాకారమైనటువంటి శక్తి నుంచే ఆ జ్ఞానం నుంచే అంతా వ్యక్తమైంది. అక్కడ ఉన్న జ్ఞానం మన జ్ఞానం కూడా ఒకటే. కాకపోతే మన జ్ఞానం అనేది కోరికలు ఆలోచనలన్నీ పెట్టేటప్పటికే మనసు అయిపోయింది, వృత్తులైపోయింది, అంతకంటే ఏం లేదు. ఈ మనసులో ఉన్నటువంటి వృత్తుల్ని ఆపగలిగి కోరికలు తగ్గించుకుంటే మనం కూడా ఆ రకంగా ఎక్స్పాండ్ అయితే మనం కూడా భగవతత్వమే. ఈ బ్రహ్మసూత్రాలంటే ఏంటి? మననం చేసుకోవటం ఈ సిద్ధాంతాన్ని. ఏది చూసినా అందా సర్వత్రా భగవతత్వమే కదా, భగవతత్వమే అనేటువంటి భావంలో ఉండగలగడం. ఎప్పుడైతే మనం సిద్ధాంతాన్ని అర్థం చేసుకొని మననం చేసుకుంటూ ఉంటామో భగవద్గీత అంతా కూడా అనుభవం, నిధిధ్యాస, కర్మ చెయ్యి భగవతత్వం పని జరుగుతున్నది అని, యోగం చెయ్యి భగవతత్వ కలయికతో జరుగుతుంది అని, భక్తిగా ఉండు, అనన్య భక్తి, ఉన్నదంతా నిరాకారమైన తత్వం తప్ప ఇంకొకటేమీ లేదు, అది నా దగ్గరే ఉందనేటువంటి గ్రహణ జ్ఞానం, సర్వత్రా ఉన్న పరమాత్మతత్వమే నా దగ్గర నీ దగ్గర అంతా ఉందనేటువంటి వివరం గ్రహించి మనసుకు అనవసరంగా ఘర్షణ పెట్టకుండా భేదభావం చూడకుండా ఉండడం. ఇది మనం మన ఉపనిషత్తుల ఋషులు మన వేదాల్లో చెప్పింది. కాకపోతే ఇలా మనం ఉండకుండా కారణం ఏం చెప్పారు వాళ్ళు? మన దగ్గర ఉన్నటువంటి స్వార్థం, సత్వతమో రజోగుణాలు, మన స్వభావం, మన కరో కోరికలు, మనలో ఉన్నటువంటి మనం మనం ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని ఆ భగవతత్వాన్ని కనుక్కోకుండా ఆపుతున్నది. కాకపోతే ఇక్కడ బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్కుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఎవరు? కాత్యాయని, మైత్రేయి అని. ఆయన ఏం చేశాడు? ఆయన మొత్తం ఆయన బాధ్యతలను అయిపోయిన తర్వాత ఆయన దగ్గర ఉన్న ప్రాపర్టీస్ ఇద్దరికి పనిచేసి నేను అక్కడికి వెళ్ళిపోతాను అడవులకి అంటాడు. అప్పుడు కాత్యాయని హాయిగా నా బంగారాలు ఆవులు తీసుకొని సంతోషపడుతుంది. అంటే ఆమెకు ప్రపంచ వాసనలు జగత్ వాసనలు ఎక్కువ ఉన్నాయి. ఈమె అట్లా ఎందుకు నువ్వే వెళ్ళిపోతున్నావు ఇవన్నీ ఇచ్చేసంటే వీటికంటే మించింది ఏదో ఉంది కదా, నేను కూడా నీతో వస్తాను అంటుంది. నేను వెళుతున్నది ఎందుకు? జ్ఞాననిష్ట కోసం వెళుతున్నాను, ఏదో నా అంతటా నేను కూర్చొని ఇంకా ఆ జ్ఞానాన్ని ప్రాసెస్ చేయడానికి వెళ్తున్నాను అంటాడు. నేను కూడా వస్తాను అంటాడు. ఇందులో రావడానికి ఏం లేదు. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? నిన్ను నువ్వు కనుక్కోవాలి అంటే ఏంటి? మన మీద మనం పై పని చేసుకుంటూ ఉన్నదంతా భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని గ్రహించాలంటే శ్రవణం చెయ్యి, మననం చెయ్యి, నిధిధ్యాసలో ఉండు, సాక్షాత్కారం వస్తుంది అని చెప్తాడు. ఎవరికి చెప్పాడు యాజ్ఞవల్కుడు? ఇంకొక భార్యకి చెప్పలేదుగా కాత్యాయనికి. ఆమెకు వంట పట్టే పరిస్థితి లేదు, ఆమె అడగలేదు. ఎవరు అడిగారు? ఈ మైత్రేయి అడిగింది. కాబట్టి ఇక్కడ ఇందులో ఉన్నటువంటి విషయం ఏంది? ఎవరైతే ఈ విషయాలు వినడానికి శ్రద్ధగా ఉంటారో వాళ్ళకి మాత్రమే అర్థమవుతాయి. అలా కాకుండా అలా అర్థమవుతున్న వాళ్ళు ఎలా ఉంటారు? భేదం లేకుండా ఉంటారు, స్వార్థం లేకుండా ఉంటారు. వాళ్ళని మనం చూస్తే గ్రహించవచ్చు అంతే. అలా చెప్పటం జరిగింది ఇందులో.